ఒకటేంటంటే మనకు సంబంధించిన సాగునీరు కాలువలు భువనగిరి నియోజకవర్గానికి ముఖ్యంగా, అట్లనే అటు తుంగతుర్తి కానీ, అటు నకిరేకల్ కానీ, అట్లనే ఆలేరు కానీ, కొంత భాగం మునుగోడు ప్రాంతం, చౌటుప్పల్ ప్రాంతం పోయే 5 నియోజకవర్గాలకు సంబంధించిన కాలువలు, బునియాది కానీ, పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలు మరి శాంక్షన్ చేయించుకున్నాం. అంతకుముందు 10 ఏళ్ళు పట్టించుకున్న నాదుడు లేడు. కాంగ్రెస్ హయాంలోనే శాంక్షన్ అయిన కాలువలు పనులు మొదలైనవి. సగం భాగం అయిపోయినాక వాటిని పట్టించుకున్న వాళ్ళు లేరు. 10 ఏళ్ళు ధనిక రాష్ట్రంగా భావించిన తెలంగాణలో ఆ కాలువలను పట్టించుకున్న లేడు, చేసిన వాళ్ళు లేడు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే, మళ్ళా నాడు కాంగ్రెస్ హయాంలో ఎట్లా జరిగిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే మొదటి సంవత్సరంలో శాంక్షన్ చేయించుకున్నాం. 485 కోట్లు ఈ 3 కాలువలు. ఒక బునియాది గాని కాలువకే దాదాపు 285 కోట్లు. అట్లనే పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలకు పిలాయిపల్లి 90 కోట్లు, ధర్మారెడ్డి కాలువకు 115 కోట్లు, ఈ విధంగా 125, ఇది 465. ఓకే, మొత్తం మీద 485 క్రోర్స్, 485 కోట్లు మూసి ఏదైతే మురికి నీళ్ళతో వ్యవసాయం చేసుకుంటున్న రైతాంగానికి ఆ మురికి నీళ్ళైనా పర్లేదు, మాకు నీళ్ళు కావాలని బాధపడుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అట్లే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు మన మీద మన ప్రాంత రైతాంగ సమస్యలను అర్థం చేసుకొని మనకు మరి సాగునీరు కాలువలకు శాంక్షన్ చేసిండ్రు. వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. అంతకుముందు ఒకటి పట్టించుకోలే, మరి ప్రజాపాలన రాగానే రైతులకు మేలు చేసే కార్యక్రమం ఈ శాంక్షన్ జరిగింది. సరే, శాంక్షన్ అయినాక మొదటి సంవత్సరం శాంక్షన్ కావడం, రెండో సంవత్సరంలో మొన్న పోయిన ఎండాకాలంలో అంటే పోయిన అంతకుముందు వేసంగి పంట అవుతూనే ఏప్రిల్ 15 మొదలు పెట్టడం, కాంట్రాక్టర్లు అంటే టెండరింగ్ అయిన 1 మంత్లోనే కాంట్రాక్టర్లు మొదలు పెట్టడం, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే రివ్యూలు పెట్టి ఆ పనులు మొదలయ్యే వరకు మేము కూడా అదే పని మీద ఉండి మరి ఆ కాలువలను పని మొదలుపెట్టే కార్యక్రమం చేసినాం. ఏప్రిల్ 15 నుంచి మళ్ళీ వానలు పడడం జూలై 10th వరకు మనకు దాదాపు 3 నెలల టైం దొరికితే సరే, కాంట్రాక్టర్ ఫస్ట్ ఆ టెండరింగ్ కాగానే వాళ్ళకు దాదాపు నెల రోజులు పోయింది. అందులో 2 నెలల సమయమే దొరికింది. ఆ 2 నెలల సమయంలో ఎక్కువ పని చేయలేకపోయారు. మళ్ళీ ఇంతలా మళ్ళీ వానాకాలం మొదలై మళ్ళీ ఇప్పుడు వేసంగి పంట కూడా మొదలైంది. సరే, ఈ వేసంగి పంట యాక్చువల్గా ఈరోజు క్రాప్ హాలిడే ఇద్దాం అనుకున్నాం. పదే పదే కూడా చెప్పినాం, క్రాప్ హాలిడే ఇస్తే తొందరగా చేయొచ్చు అనే ఒక ఆలోచన ఉండే అటు పిలాయిపల్లి కానీ, అటు పోచంపల్లి ప్రాంతం, అటు కిందికి అటు చౌటుపల్లి కానీ, ఇటు ధర్మారెడ్డి కాల్వ, వలిగొండ, అటు నకిరేకల్ దిక్కు పోయేది కానీ, ఇక్కడ భువనగిరి బునియాది గాని కాల్వ, బీబీ నగర్, భువనగిరి మండల్, వలిగొండ మండల్, అటు ఆత్మకూరు, తుంగతుర్తి పోయే కెనాల్ కానీ క్రాప్ హాలిడే అనుకున్నాం. బట్ రైతాంగము అడుగుతున్నారు, మాకు ఒక పంట నష్టమైతే ఇబ్బంది, ఇది మాకు పంట పండించుకుంటాం. ఎందుకంటే ఓ 5 ఎకరాల పంట పండించేటోనికి కూడా ఒక 2 లక్షల పంట వెళ్తుంది, అంతే కదా? 2 లక్షలు వెళ్తుందా? ఎక్కువ లేదు, ఎక్కువ వెళ్తుంది.
ఎక్కువ
సో అంటే వాళ్ళకు పెట్టుబడి ఓంగా కనీసము ఓ లక్ష, లక్ష, లక్షన్నర మిగులుతున్నది.
1,50,000 ఎక్కువ, 50,000.
1,50,000 మిగులుతుంది మాకు. మరి మాకు ఇబ్బంది కలగకుండా మీరు ఎట్లా చేస్తారో కాలువలనే ఆలోచన. సరే, రైతుల ఆలోచనను బట్టి రైతులకు ఇబ్బంది కలగకుండా ఈ ప్రాంత అటు పోచంపల్లి కానీ, బీబీనగర్, భువనగిరి, వలిగొండ ఇటు కింది బాగాన అటు మొత్తం కూడా రైతాంగానికి ఇబ్బంది కలగకుండా క్రాప్ హాలిడే ఇవ్వకుండానే సంబంధించిన ఇంజనీర్లతోటి మాట్లాడి, మరి అట్లనే కాంట్రాక్టర్ తోటి కూడా వాళ్ళని పిలుచుకొని మాట్లాడినాం. ఆ కాంట్రాక్టర్ దుగ్గిరెడ్డి కూడా నిన్న వచ్చిపోయిండు. మరి ఏంటిది మీ ఆలోచన ఏంది, ఎట్లా ఉంది అది, మీ మిషనరీ కథ ఏంది, మీ నిధుల పరిస్థితి ఏంది, ల్యాండ్ ఎక్విజిషన్ సమస్యలు ఏంది, నిన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. మాట్లాడి దీని మీద ఒక పూర్తి ఆలోచన చేసి సరే ఇది క్రాప్ హాలిడే ఇవ్వొద్దు ఈ పంటకనే నిర్ణయానికి వచ్చినాం. అంటే క్రాప్ హాలిడే ఇవ్వకుండా మరి పని ఎట్లయితుంది అనేది మీరు కూడా ఇప్పుడు ఏంటంటే మా ఆలోచన అధికారులతోటి, కాంట్రాక్టర్లతోటి, కలెక్టర్ మేమందరం మాట్లాడుకున్నాక ఏంటంటే ఈ యొక్క మన బునియాది గాని కాలువ 26వ కిలోమీటర్ వరకే నీళ్ళు వస్తున్నాయి ప్రతి పంటకు కూడా. ముగ్దుంపల్లి కత్వ వరకే నీళ్ళు వస్తాయి, ఆడి కూడా సరిగ్గా వస్తున్నాయి. సో ముగ్దుంపల్లి నుంచి 26వ కిలోమీటర్ నుంచి కింది భాగాన 98th kilometre వరకు, ముఖ్యంగా ఈ 26 కిలోమీటర్ నుంచి 45వ కిలోమీటర్ పైల్మాన్పురం వరకు ఇక్కడ పనిచేస్తూ, అట్లనే ఆ 45 కిలోమీటర్ల నుంచి 98 కిలోమీటర్ ధర్మారం వరకు కూడా బునియాది గాని కాలువ చేసి పని చేయడానికి ఇంజనీర్సు, కాంట్రాక్టరు, అధికారులు, ల్యాండ్ ఎక్విజిషన్ కానీ వీటన్నిటి మీద ఆలోచన చేసి ఆ నిర్ణయానికి రావడం జరిగింది. అట్లనే అంటే ఈ లోపల ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. రైతులు కూడా మరి వాళ్ళకు డబ్బులు చేరవేసే క్రమంలో ఈ 2-3 నెలల సమయం పట్టొచ్చు. ఈ లోపలనే ఎందుకు కొంత టైం తీసుకొని మనము ఈ పంట పండించుకొని ఈ పంట రైతులు ఈ పంట కానీ మళ్ళా పంట కానీ ఇక క్రాప్ హాలిడే అనేది ఈ సంవత్సరం అయితే క్రాప్ హాలిడే మీద ఇచ్చే ఆలోచన చేస్తలేము. సో ఇప్పుడు ఈ వానాకాలంలో కింది భాగాన ఎక్కడైతే నీళ్ళు పోతలేవో 26 కిలోమీటర్ నుంచి 28 కిలోమీటర్ అటు ధర్మారెడ్డి కాలువ కూడా డి కృష్ణారెడ్డి గారు ఉన్నారు, కింది దిక్కు అక్కడ అవుతుంది. పోచంపల్లి కూడా అటు కింది దిక్కు అవుతుంది. ఏది మన దోతిగూడెం ఆ ప్రాంతం కింది దిక్కు, కన్ముక్కల నుంచి కింది దిక్కు అవుతుంది, పెదకొండూరు ఆ ప్రాంతంలో అక్కడ అవుతుంది.
పెద్ద కొండూరు చిన్న కొండూరు.
సరే, ఈ వానక ఆ తర్వాత మనము ఏప్రిల్ నుంచి, ఏప్రిల్ 15 నుంచి మొదలు పెడితే ఏప్రిల్ 15కు కాలువలు బంద్ అవుతాయి. రైతాంగానికి ఇది కూడా చెప్తున్నాం, ఏప్రిల్ 15కు కాలువలు బంద్ అయ్యి పోయినసారి లాగా ఒక నెల వేస్ట్ చేసి, అంటే కొత్త కాంట్రాక్టర్ ఆయన వచ్చి స్ట్రీమ్ లైన్ వరకు నెల పోయింది. ఏప్రిల్ 15 నుంచి April, May, June, July, July 15th వరకు, జూలై 15th నాడే మళ్ళీ కాలువలు తీయబడుతుంది. సో అంటే ఏంటంటే మరి ఆ సమయం అన్నా పూర్తి సమయం కావాలి. అంటే ఎంత అవుతుంది? 3 నెలలు అవుతుంది, అంతే కదా. సో ఆ 3 నెలల సమయంలో పై భాగాన ఆ కెనాలు మొత్తము దానికి సంబంధించిన వర్క్ చేసే కార్యక్రమం కాంట్రాక్టర్స్ ఈ మొత్తం దృష్టి పెట్టి ఆ పై భాగాన కెనాల్ కార్యక్రమం పూర్తవుతుంది. ఆ విధమైన ఆలోచన చేసినాం. ఓకే, ఏమంటారు? ఆ లోపల ల్యాండ్ ఈక్వేషన్స్ కానీ ఇతరత్ర సమస్యలు కొంత పేమెంట్స్ కానీ ఇచ్చి, సరే, కొంత ఇచ్చినా కానీ రైతులు కొంత ఒప్పుకుంటారు, కొంత కొంత ఇచ్చుకుంటూ ముందుకెళ్ళే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఇట్లా ఈ లోపల అట్లే రైతులకు కూడా నష్టం జరగకుండా ఓ పక్క ల్యాండ్ ఎక్విషన్ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవడం ఈ 3 నెలల్లో, ఈ 4 నెలల్లో, అట్లనే రైతులకు పంట క్రాప్ హాలిడే ఇవ్వకుండా వాళ్ళకు పంట నష్టం కాకుండా ఈ విధమైన ఆలోచన చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు భువనగిరి నియోజకవర్గ యావత్ రైతాంగానికి తెలియజేస్తున్నాం ఏంటంటే ఈ కెనాల్స్ మీద ఇప్పుడు క్రాప్ హాలిడే లేదు. నిన్న మొన్న ఏంటంటే దీని మీద తర్జన భర్జన పడుతుండ్రి, నార్లు పోసుకోనా వద్దా అనే ఆలోచన ఉండే. మీరు నార్లు పోసుకోండి, వ్యవసాయం మంచిగా చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం కూడా మరి ఈరోజు రికార్డు పంట పండింది, దేశంలో ఎక్కడ పండనట్టు ఈసారి ఎంత 1.5 కోట్ల టన్నుల, 1.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పంజాబ్ ఇవన్నిటిని కూడా తలదన్నేలాగా ఈరోజు అంటే చిన్న రాష్ట్రం అయినప్పటికీ దేశంలోనే అత్యధిక పంట పండే కార్యక్రమం, వడ్లు వరి పండే కార్యక్రమం ఈరోజు తెలంగాణలో జరుగుతుంది. అంత పంట పండినా కూడా దాన్ని కొనుగోలు చేసే కార్యక్రమం కూడా ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ సన్న బియ్యంకి బోనస్ 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి అట్లనే ఈ ఒడ్లు కూడా ఇవన్నీ ఓ పక్క కాళేశ్వరం కూలిపోయినా, 1 లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలిపోతే కూడా మరి ఈ పంట ఎట్లా పండింది ఏడికెళ్ళి అనేది ఓ ప్రశ్న వస్తే, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం నింపుతలేరు, కాళేశ్వరం నీళ్లు వాడుకుంటా లేకుండా అక్కడ ఎల్లంపల్లి నుంచి వచ్చే నీళ్లు, నాడు కాంగ్రెస్ హయాంలో అయిన ఎల్లంపల్లి మిడ్ మానేరు, మరి అక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. కెనాల్ సిస్టమ్ కూడా నాడు వైఎస్ఆర్ హయాంలో అయిన కెనాల్స్ ఇవాళ మన ప్రాంతంలో ఉన్న కెనాల్స్ అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో అయిన కెనాల్స్, వాటి ద్వారానే ఈరోజు వ్యవసాయం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఒడ్లు ఆ విధంగా ఈరోజు కోటి 45, కోటి 50 లక్షల మెట్రిక్ టన్నులు వండే కార్యక్రమం జరుగుతుంది. మరి అవన్నీ పండుతున్నాయి. అవన్నీ కూడా మంచిగా ఇన్ టైంలో కొని మూడో రోజే రైతుల అకౌంట్లో కూడా డబ్బులు పడేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఈ యొక్క క్లారిటీ ఇవ్వడానికి.
ఒకటి ఎగ్జామ్ ధర్మారెడ్డిపల్లిలో క్రాప్ ధర్మారెడ్డిపల్లి.
ఆ? ఏది? లేదు కదా, ధర్మారెడ్డిపల్లికి మాత్రము అక్కడ ఏంటంటే ధర్మారెడ్డిపల్లి బేసిక్ ఏంటంటే పై స్ట్రెచ్ ఎక్కువ లేదు. ఆ ధర్మారెడ్డిపల్లి స్టార్ట్ అయిందంటే వలిగొండ మండలంలో రెండే ఊర్లు ఉన్నాయి. మన భువనగిరి కాన్స్టిట్యున్సీకి రెండు ఊర్లు ఉన్నాయి అంతే కదా?
అంతే సార్.
ఏం రమేష్ అంతే కదా? 2-3 ఊర్లు ఉన్నాయా? సంగం, వర్కుట్పల్లి, గోకారం, మూడే ఊర్లు ఉన్నాయి. నా గోలేపల్లి వస్తుంది, గోలేపల్లి నిండుదలేదు. ఇక దానికి మనము అది మాత్రం క్రాప్ హాలిడే అనేది ఒకటి. అక్కడ కింది ప్రాంత ప్రజలు కూడా ఏమంటారు అంటే మా కాలువ పెద్దగా కావాలి అయితే ఇక్కడ, సో దానికి క్రాప్ హాలిడే ధర్మారెడ్డిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే ఉంటుంది. పై రెండు చెర్లు అయితే అవి నిండిపోయినాయి, ఆ చెర్లతోటే వ్యవసాయం జరుగుతుంది, ఇబ్బంది లేదు. కింది దిక్కు మాత్రం ధర్మారెడ్డిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే అనేది కూడా రైతులకు తెలియజేస్తున్నాం. సరే, ఇంకోటి కూడా ఏంటంటే ఈ కెనాల్ సిస్టమ్ ఏంటంటే బేసిక్గా మనం ఇంత పెట్టుబడి పెట్టి ఇవన్నీ చేస్తున్నాం అంటే అంతకుముందు ఈ కెనాల్ ద్వారా 50 క్యూసెక్ల నీళ్ళే పోయేది. ఈరోజు 350 క్యూసెక్లు అంటే ఏడింతల నీళ్ళు ఎక్కువ పోతాయి. ఈరోజు రైతులు పైపులు వేస్తున్నారు. సరే, ఉచిత కరెంటు రైతులు వాళ్ళ కళ్ళ ముందు నీళ్ళు పోతుంటే ఈ మోటార్లు పెడతారు, నీళ్ళు తీసుకునే పోయే కార్యక్రమం చేస్తారు. ఈ పైపులు అడవులు పెట్టి అడవులు మోటార్లు పెడితే కాలువ తాగదు, కింది ప్రాంతానికి నీళ్ళు పోవు. ఈ దీంతో కింది ప్రాంత రైతాంగానికి ఇబ్బంది అవుతుంది. అదే 350 క్యూసెక్కులు ఈ కాలువ పెద్దగా తీసుకోగలిగితే మనకు ఏమంటారు, ఎన్ని పైపులు ఎన్ని మోటార్లు పెట్టినా ఆ కాలువ పాటు ఎన్ని మోటార్లు పెట్టినా కింది ప్రాంత రైతులకు ఇబ్బంది ఉండదు. సరే, మా టార్గెట్ ఏంటంటే ఓవరాల్గా బునియాద్ కానీ పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువల మీద మనము 2 ఏళ్ల టైం అని చెప్పినాం. మొదటికెళ్ళి కూడా 2 ఏళ్లలో కంప్లీట్ చేస్తున్నాం. మనం మొదలుపెట్టింది పోయిన మేలో స్టార్ట్ చేసినాం, మే స్టార్ట్ చేసినాం. మే అంటే మనం ఎంత ఇప్పటికి 6 మంత్స్ కూడా కాలే, 6 మంత్స్ అయింది అనుకుందాం. అంటే ఇంకా 1.5 ఇయర్ టైం ఉంది. ఈ 1.5 ఇయర్లో ఖచ్చితంగా అంటే మళ్ళా ఏమైతుంది, 2007 మే లోపల, 2007 మే లోపల ఈ కెనాల్స్ 2005 మేలో స్టార్ట్ చేసినాం. 2006 2007 మేల 27, 2027 మే లోపల ఈ కెనాల్స్ అయిపోవాలి. ఈ ప్రాంత రైతాంగానికి దాదాపు ఈ కాలువల ద్వారా 70,000 ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమం జరుగుతుంది. కాకపోతే మేము ఒక టార్గెట్ ఇంకేం పెట్టుకుంటున్నాం అంటే ఈ వచ్చే వానాకాలానికే బునియాది గాని చెరువు ఏదైతే బునియాది గాని కాలువ ఏదైతే బునియాది గాని చెరువు మీద పెట్టినామో ఆ బునియాది గాని చెరువు ఈ వచ్చే వానాకాలంలో ఖచ్చితంగా ఆడికి కాలువ క్లియర్ అయ్యే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈవెన్ దో మా టార్గెట్ 2 ఇయర్స్ అయినప్పటికీ ఓవరాల్ టార్గెట్, బట్ ఈ ఈ ఈ మీ వచ్చే వానాకాలానికే బునియాది గాని చెరువు కొంత ముందే కావాలని అధికారులకు చెప్తున్నాం, ఆ కాంట్రాక్టర్ కూడా అదే విషయాలు చెప్తున్నాం. అదొకటి. సరే, ఇవన్నీ ఈ వ్యవసాయ
ఇక్కడ వచ్చిన అధికారులు, అడిషనల్ కలెక్టర్ గారు భాస్కరరావు గారు, మా మాజీ చైర్మన్ మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, అధికారులు అందరూ ఉన్నారు, హెచ్ఎండి ఏఈ గారు ఉన్నారు, వెంకన్న గారు. మరి అజమాయిషిలో పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ సంబంధించిన మున్సిపల్ ఇంజనీర్ గారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు, అందరికీ మా సహచర కాంగ్రెస్ నాయకులు, మిత్రులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. భువనగిరికి సంబంధించి ఒక ప్రధాన కూడలి మీద దృష్టి పెట్టి ఏదైతే ఇక్కడ గత కొన్ని ఏళ్ల నుంచి, దశాబ్దాల నుంచి ఇన్నాము, 40 ఏళ్ల నుంచి రోడ్డు ముట్టుకున్న పాపాన పోలే, ఏ పార్టీ కానీ ఎవరు కానీ. సరే, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు. యాజ్ it is గా మనం భువనగిరి అభివృద్ధి మీద దృష్టి పెడుతున్నాం. ఈ సందర్భంగా మరి నల్గొండ చౌరస్తా నుంచి హైదరాబాద్ చౌరస్తా కానీ, అంబేద్కర్ చౌరస్తా నుంచి నల్గొండ చౌరస్తా కానీ, హనుమాన్వాడ రోడ్ కానీ, అటు కృష్ణాపురం దిక్కు పోయే రోడ్డు కానీ, రామకృష్ణాపురం దిక్కు పోయే అన్ని రోడ్ వైండింగ్ చేసుకోవాలి. అంబేద్కర్ చౌరస్తాను అభివృద్ధి చేసుకోవాలి. హైదరాబాద్ చౌరస్తా, నల్గొండ చౌరస్తా అంతటా కూడా కూడలను అభివృద్ధి చేసుకొని భువనగిరిను ఒక ఫేస్ లిఫ్ట్ ఇవ్వాలి. భువనగిరి అభివృద్ధిలో ముందుకు పోవాలి. భువనగిరి ఒక మున్సిపాలిటీ ఒక జిల్లా కేంద్రం అంటే జిల్లా కేంద్రం లాగా ఉండాలి. మరి హైదరాబాద్ కు అతి దగ్గరి ప్రాంతము ఇది, పాత బస్తీలాగా ఉండకుండా ఒక మంచి సుందరమైన ఆల్మోస్ట్ ఒక మంచి జిల్లా కేంద్రంగా తీర్చిదిద్దాలని, టౌన్ గా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి అన్ని సదుపాయాలు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా మున్సిపాలిటీస్ అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కింద వస్తుంది, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ చేసే కార్యక్రమం కూడా సీఎం గారి నిధులు, సీఎం గారు హెచ్ఎండిఏ కింద ఇచ్చిన నిధులు 56 కోట్ల రూపాయలు ఇచ్చారు. మరి ఇక్కడ పోచంపల్లి మినీ ట్యాంక్ బండ్కు 9.5 కోట్లు ఇచ్చిండ్రు. మరి ఇవే కాకుండా మున్సిపాలిటీకి అంతకుముందు 25 కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు, మొన్న 15 కోట్ల రూపాయలు కూడా వచ్చినాయి. సో హెచ్ఎండి నిధులు అంతకుముందు ఇచ్చిన దాదాపు 40 కోట్లు. సో ఇవన్నీ మన దగ్గర ఆల్మోస్ట్ ఒక 50 క్రోర్స్ నిధులు ఉన్నాయి. ఇంకేమన్నా తక్కువ పడితే కూడా ముఖ్యమంత్రి గారు మనకు మరి భువనగిరి సమస్యలు అన్నీ తెలుసు కాబట్టి వారిని అడుగుతాం. ఇంకా నిధులు తక్కువ పడితే అవి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. మరి ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ఈ భువనగిరి మెయిన్ రోడ్ ఎట్లా ఉన్నదో ఆ విధంగానే సేమ్ ప్లాన్ లో పోవాలి మనం. ఈ జగదేవ్పూర్ రోడ్ కూడా బ్రిడ్జ్ వరకు 0.6 కిలోమీటర్స్ ఉంది, అంటే 600 మీటర్లు ఉంది. 600 మీటర్ల ఫస్ట్ ఫేజ్ 300 మీటర్స్ చేసుకుని, ఎందుకంటే ఈ సెకండ్ ఫేజ్ మళ్ళీ 300 మీటర్స్ వస్తుంది. ఈ రోడ్డు ఏకబీవిగానే చేయాలంటే పక్క ఒకటి షాప్స్, సరే షాప్స్ రోడ్ల మీద వచ్చి కొంత రోడ్ల మీద ఎంక్రోచ్ చేసుకున్నది ఉన్నది చెప్పాలంటే గది. సరే, అట్ the same time వాళ్ళకు కూడా వాళ్ళ బతుకుదరువు ఇబ్బంది పడకుండా వాళ్ళ సమస్య కూడా పరిష్కారం చూపెడుతూ ఈ రోడ్డును, ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యమైనదంటే ప్రాణహాని జరుగుతుంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ ప్రాంతం ఇటు బొమ్మల రామరం, తుర్కపల్లి, ఇటు హైదరాబాద్ దాకా పోతాం, మళ్ళా కీర్తన దిక్కు పోతాం.
గజ్వేల్ పోతుంది, హైవే ట్రాఫిక్ పోతుంది. సో ఈ అందరి రోడ్లు అంటే పబ్లిక్ అది. సో పబ్లిక్ ఇబ్బంది పడేటట్టు, ఊళ్ళో పనికి వచ్చే ట్రాఫిక్ ఇబ్బంది పడే కార్యక్రమం చేయొద్దు. ఏ ఎంక్రోచర్స్ అయినా దాన్ని కొంచెం తగ్గి మొత్తం రోడ్ డెవలప్మెంట్ చేశాక వాళ్ళకి ఏ విధంగా షాప్స్ ఇచ్చే కార్యక్రమం కూడా దాన్ని టేకప్ చేస్తాం. మనమే దానికి ఎంత విడితీయాలి షాప్స్, మరి ఎంత చేసుకోవాలి. ఇప్పుడు చూస్తే ఊరు 10, 5 ఫీట్లు 10 ఫీట్లు మళ్ళీ ముందుకు 7 ఫీట్లు వచ్చింది. సో ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఇంతమందికి జనానికి లక్షల మందికి ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎవరు కూడా చేయొద్దు. మనం బతకాలి, మన ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాలి. దాన్ని ఒక సిస్టమేటిక్ గా ఈ రోడ్ డెవలప్ చేసి అటు సైడ్ షాప్స్ కానీ ఇటు సైడ్ షాప్స్ కూడా చిన్న ఆ షాప్స్ ముందు కూడా ఒక చిన్న సర్వీస్ రోడ్ లాగా కానీ ఓ ఫుట్పాత్ లాగా కానీ వస్తుంది. అటు సైడ్ కూడా అట్లనే ఫుట్పాత్ లాగా వస్తుంది. మళ్ళీ అట్లనే దీనికి గ్రిల్ కూడా పెట్టి యాక్సిడెంట్స్ కాకుండా చేసే కార్యక్రమం, పర్టికులర్ గా ఈ టర్నింగ్ దగ్గర ఈ షాప్స్ కూడా పైకి షిఫ్ట్ చేసే కార్యక్రమం చేస్తాం. ఈ టర్నింగ్ దగ్గర షాప్స్ ఉంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఈ బస్ షెల్టర్ కూడా జర ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి. మూల మీదనే బస్ షెల్టర్ ఉంటే ఇబ్బంది, సో యాక్సిడెంట్స్ అవుతాయి. సో ఇది ఆ రంబుల్ స్ట్రిప్స్ పెట్టి, ఎందుకంటే ఎక్దమ్ డౌన్ ఉంది రోడ్డు, లారీలు స్పీడ్కి వచ్చి ఆగకపోయి ఆ ఎదురుకున్న బిల్డింగ్ లో గుద్దుతున్నారు, యాక్సిడెంట్స్ అయ్యి చనిపోతున్నారు. సో రంబుల్ స్ట్రిప్స్ ఎక్కడిదక్కడ ఆ స్పీడ్ కంట్రోల్ చేస్తూ వెహికల్ తీసుకెళ్తూ ఇటు ఫుట్పాత్ పెడెస్ట్రియన్స్ రోడ్ మీదకి రాకుండా ఓ గ్రిల్ పెట్టే కార్యక్రమం చేస్తూ దీని మీద అడిషనల్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు కూడా పూర్తి ట్రాఫిక్ ఏసీపీ గారు కూడా పూర్తి ఒక అవగాహన చేసి ఒక లిస్ట్ ఇచ్చారు, ఏం చేయాలి ఎట్లా చేయాలని. సో వాటి ప్రకారము ఏమేం చేయాలో ఆ అవసరాలన్నీ చేస్తూ ముందు ముందు యాక్సిడెంట్స్ కాకుండా ఈ రోడ్డు బ్యూటిఫుల్ గా చేస్తూ, అట్లనే ఇది ఫస్ట్ ఫేజ్ లో అవుతుంది 300 మీటర్స్, అంటే ప్రగతి నగర్ రోడ్ వరకు ఆరు ఫస్ట్ ఫేజ్ అయ్యి మళ్ళీ సెకండ్ ఫేజ్ అవుతుంది. ఈ ఫస్ట్ ఫేజ్ లో కూడా ఏంటంటే ఈ స్టోన్ కటింగ్ ఉన్నది, పక్కకు ఆ ఇల్లు ఉన్నాయి, వాళ్ళ రోడ్ పైకి ఉన్నది. సో వాళ్ళను అకామిడేట్ చేస్తూ ఇక్కడ రోడ్ బాగా చేసే కార్యక్రమం బ్యాలెన్సింగ్ అనేది కొంచెం ఇబ్బంది ఉంది. సరే ఏదున్నా అందరి సహకారం దీనికి కావాలి. ఆ అందరి సహకారంతో ఈ రోడ్ వైడింగ్ చేసుకున్నాక మరి ఓ పక్క ఇది మొదలై కొంత ముందు పోగానే వేరే రోడ్లను కూడా టేకప్ చేద్దాం. నిన్న కూడా రామకృష్ణాపురం వాళ్ళు అడుగుతున్నారు, మేము ఎట్లా పోవాలి, బస్సు పోతే ఆటో పడుతుంది నాకు, నిన్న ఫోటో కూడా పెట్టింది, పత్రికలు వచ్చింది. సో ఆ రోడ్ కూడా టేకప్ చేద్దాం. అందరూ కూడా సహకరించాలి వీటన్నిటి కూడా. మన సోమయ్య గారు వీళ్ళు ఇక్కడ సో ఇవన్నీ అటు నల్గొండ చౌరస్తా చౌరస్తా కూడా చేద్దాం. అట్లనే మన బ్రిడ్జ్ కూడా ఈ జగదేవ్పూర్ దిక్కు పోయే బ్రిడ్జ్ ఏదైతే భువనగిరిలో రైల్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది, దానికి కూడా ఆ పార్ట్ హోల్స్ ఇవన్నీ బట్టి రోడ్ ఖరాబ్ అయింది. దానికి 75 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. అది కూడా టెండర్లు కూడా వేసిండ్రు. ఆ ఫైనాన్షియల్ డేట్స్ అవన్నీ ఓపెన్ కాగానే ఆ రోడ్ కూడా అయిపోతుంది. యాక్సిడెంట్స్ కాకుండా ఈ రోడ్ ఒక మంచి బ్యూటిఫై చేసింది, ఒక టౌన్ ఏ విధంగా ఉండాలో రోడ్డు ఆ విధంగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా చెప్తూ ఇంకొక విషయం స్వామి, మీ అందరికీ మా మిత్రులందరూ ఉన్నారు. మొన్న భువనగిరి, మొన్న జూబ్లీహిల్స్ ఇచ్చిన గెలుపు మా ప్రమోద్ కూడా ఉన్నాడు. వీళ్ళంతా బాగా కష్టపడ్డారు. జహాంగీరు మేమంతా కూడా పోయినాం. సరే, నాకు ఇంట్లో పెళ్లి ఉండి నేను ఎక్కువ తిరగలేకపోయినా పోతం శెట్టి కానీ మేము అవేస్ కానీ అందరూ కూడా వచ్చారు. సరే, రవికుమార్, మా సోదరులు అందరూ మిత్రులు అందరూ కూడా రావడం, మనం కూడా ఇంత కొంత పాలు పంచుకోవడం జరిగింది, చాలా సంతోషం. సరే, అయితే ఈ జూబ్లీహిల్స్ ఇచ్చిన ఎన్నిక ఏదైతే రిజల్ట్ ఉందో మా కాంగ్రెస్ క్యాడర్ కు చాలా సంతృప్తిని వచ్చింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక జోష్ వచ్చింది కాంగ్రెస్ పట్ల. ఆల్రెడీ ఏదైతే సన్న బియ్యం తోటి మంచిగా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఒక పక్క అవుతుంది, ఒక పక్క రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అంటే ఒక పండుగ వాతావరణంలో గ్రామాలలో కానీ అంతటా కూడా పేదలకు మేలు చేసే కార్యక్రమం జరుగుతుంటే ఈరోజు జూబ్లీహిల్స్ గెలుపు మాకు, మా ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, ఆయన నాయకత్వానికి ఈ అడ్డు లేదనేది, ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రము ఇంకా అభివృద్ధి సంక్షేమంలో ముందుకు పోతుందని ఈ సందర్భంగా చెప్తూ, ఓకే, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లా ఈ గెలుపుతోటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక కంటోన్మెంట్ లో గెలిచినాం, జూబ్లీహిల్స్ లో గెలిచినాం. మాకు ఎక్కడా తిరుగు లేకుండా ప్రతి దగ్గర గెలిపే ఉంటుంది. స్థానిక సంస్థలు కూడా అత్యధిక మెజార్టీ సాధిస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. Thank you.